శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి యోగించే దశలు అంటే ఏ గ్రహ యొక్క దశలో తులాలగ్నం వారికి జీవితంలో అభివృద్ధి వస్తుంది అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. తులా లగ్నం అంటేనే శుక్రుడు. జనరల్గా వీటి జీవితంలో శుక్ర మహాదశ వచ్చినప్పుడు వారి జీవితంలో అత్యంత అదృష్టాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఈ రాశి వారికి రాశ్యాధిపతి, అలాగే మూల త్రికోణాధిపతి కూడా అవడం వల్ల అత్యంత శుభుడు అవుతూ ఉంటాడు శుక్రుడు ఈ లగ్నం వారికి. అయితే అష్టమాధిపత్యం వచ్చినప్పటికీ కూడా మరి ఆ శుక్రుడు శుభగ్రహం అవడం వల్ల పెద్దగా వీళ్ళకి ఇబ్బంది అయితే కలగదు. కానీ కొన్ని అనుకోని శుభ పరిణామాలు సడన్గా రావడం జరుగుతూ ఉంటుంది. అది ముఖ్యంగా వివాహ విషయంలో సడన్గా వివాహం కుదరడం, సడన్గా శుభవార్తలు వినడం, ఇలాంటివన్నీ అనుభవంలోకి రావడం జరుగుతుంటుంది. వ్యక్తిగత అభివృద్ధి అంతా కూడా లగ్నాధిపతి యొక్క దశలో జరుగుతూ ఉంటుంది. అంటే లగ్నాధిపతి శుక్రుడు అవడం వల్ల ఇదే దశలో వీళ్ళకి ఉద్యోగం, విద్య, ఆరోగ్యం, సంపద, జీవితంలో స్థిరపడడం ఇవన్నీ కూడా ఈ రాశి వారికి శుక్రమహాదశలో అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు ఇంకా మంచి బలమైనటువంటి ఉచ్చస్థానంలో మీనరాశిలో ఉన్న, అలాగే మిత్రక్షేత్రాల్లో ఉన్న చాలా వరకు ఇప్పుడు జీవితంలో లోటు అయితే ఇవ్వడు, అన్ని సౌకర్యాలు కలగజేస్తాడు. కంఫర్ట్స్ అన్నవి ఏంటంటే అతను ఉన్న స్థితిని బట్టి ఉంటుంది. ఏదైనా పొరపాటున ఈ శుక్రుడు కన్యా రాశిలో ఉంటే మాత్రం చాలా వరకు జీవితంలో అటు వైవాహిక జీవితం అవనివ్వండి, అటు వైవాహిక జీవితం కానీ ఉన్న సంపదని అనుభవించడానికి కానీ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. వివాహంలో కూడా చాలా సమస్యలు ఎదురవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కొద్దిగా ఆస్తి నష్టం, స్త్రీల వల్ల ఇబ్బందులు, అలాగే దగ్గర బంధువుల నష్టం ఇవన్నీ కూడా రావడం జరుగుతుంటుంది. అంటే జాతకుడికి ఒక దశ యోగించాలన్నా అవయోగం ఇవ్వాలన్నా కూడా ఆ గ్రహం యొక్క స్థితిని బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అయితే చాలా వరకు శుభగ్రహ దశలు అంటే ఈ తులారాశికి అనుకూలమైనటువంటి దశ వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఇచ్చినప్పటికీ కూడా చివరికి కథ సుఖాంతం అయ్యే విధంగా ఆ గ్రహం మనకి సహకరించడం జరుగుతూ ఉంటుంది. కానీ నీచ స్థితిలో ఉంటే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఎవరి జీవితంలో అన్నా బలంగా ఉండవలసినటువంటి గ్రహాలు బలహీనంగా ఉంటే వారు ఏ లగ్నమైనా కంపల్సరీగా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ తులారాశి వారికి రవి బాధకుడుగా నీచలో ఉంటే లగ్నం అంతే ఉంటాడు. అది పది డిగ్రీలు అటు ఇటుగా ఉన్నప్పుడు జీవితంలో ఎంత సంపద ఉన్నా, ఎన్ని యోగాలు ఉన్నా మొత్తం లైఫ్ జీరోకి రావడం జరుగుతూ ఉంటుంది. రవి మహాదశలో ఈ తులా లగ్నం వారు రవి నీచపడి ఉంటే, అదే శుక్రుడు వ్యయస్థానంలో నీచపడి ఉంటే మొత్తం సంపద అంతా నష్టపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఒకరిని ఆశ్రయించి, అంటే ఏదో ఒక కళాకారున్నో ఎవరినో ఆశ్రయించి అతి చిన్న జీవితాన్ని, హీనమైన జీవితాన్ని గడపడం జరుగుతూ ఉంటుంది. ఈ కామన్గా పూర్వకాలంలో ఉన్నటువంటి జీవితాలు అంటే ఈ రికార్డింగ్ డ్యాన్సులు, నాటకాలు, వాళ్ళ అసిస్టెంట్ వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా ఉంటుందన్నమాట, అటువంటిగా ఉంటుంది ఇది. అయితే శుక్రుడు ఉచ్చులో ఉంటే మాత్రం బ్రహ్మాండమైన జీవితం అయితే ఇస్తాడు. కానీ సౌకర్యాలకి నెసరేసిగా మాత్రం శుక్రమహాదశ వీళ్ళకి పెద్దగా ఇబ్బంది పెట్టడం. ఇక బుధ మహాదశ, బుధ మహాదశలో మాత్రం బుధుడి రాశి వారికి భాగ్య వ్యయాధిపతి అవడం వల్ల చాలా వరకు బుధుడే విద్యకి వ్యాపారానికి కూడా కారణమవుతుంటాడు. అంటే శుక్రుడు ధనాన్ని ఇచ్చినప్పటికీ కూడా బుధుడు లాజిక్ కానీ తెలివితేటలు కానీ లేకపోతే ఆ ధనాన్ని సద్వినియోగపరచుకోలేకపోతుంటారు. అందుకే ఈ తులా లగ్నంలో జన్మించిన వారికి బుధుడు బలంగా ఉంటేనే పెద్దలు ఇచ్చిన సంపదని వృద్ధిపరచుకుంటూ ఉంటాడు. అందుకని బుధుడు భాగ్య వ్యయాధిపతిగా విదేశ విద్య, ఉన్నత విద్య, ఉన్నత స్థాయి వ్యాపారం అంటే కష్టపడకుండా చాలా సులభంగా తన యొక్క తెలివితేటల ద్వారా ధనాన్ని సంపాదించే యోగం ఈ బుధగ్రహ అనుగ్రహం వల్ల రావడం జరుగుతూ ఉంటుంది. అంటే బుధుడు వ్యయంలో ఉచ్చ పొందడం వల్ల మంచి న్యాయమైనటువంటి పద్ధతుల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల, అంటే చాలామందికి ఏంటంటే పూర్వకాలంలో ఏంటంటే పిల్లల్ని చదివించడానికి పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టేవారు కాదు, వాళ్ళు ఏదో మామూలుగా చదువుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఒక విధంగా విద్య కూడా వ్యాపారంగా మారడం వల్ల చిన్నతనం నుంచి ఆ పిల్లల మీద ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరు ఊహించనంత విధంగా ఇంచుమించుగా ఎల్కేజీ దగ్గర నుంచే చాలామంది ఈ మధ్యకాలంలో మరి ఇంటర్మీడియట్ స్థాయి నుంచే విదేశంలో చదివించడం, పెద్ద పెద్ద మల్టీ కంపెనీల్లో స్కూల్స్లో చదివించడం, లక్షల్లో ఎడ్యుకేషన్ చెప్పించడం జరుగుతుంది. అది కూడా ఒక ఇన్వెస్ట్మెంట్ లాంటిదే. అలాగే షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలన్నా ఏదైనా మాత్రం ధనాన్ని స్పెక్యులేషన్ రూపంలో ఈజీగా పెంచడం ఈ బుధ మహాదశలో ఈ రాశి వారికి చాలా వరకు అనుభవంలోకి రావడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి శుక్రుడు కన్నా బుధుడే చాలా వరకు ఉపయోగపడతాడు, మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా జ్ఞానం ఇంపార్టెంట్, తెలివితేటలు జ్ఞానం బుద్ధి ఉంటే అది ఎక్కడికి పోదు. సంపద ఉంటే ఎవడన్నా లాక్కోవచ్చు, కానీ విద్య మాత్రం ఎక్కడికి పోదు. దాని తర్వాత శని మహాదశ. ఈ రాశి వారికి శని రాశి అందే ఉచ్చి పొందుతూ ఉంటాడు. చతుర్థ పంచమాధిపతిగా యోగకారకుడు కాబట్టి ఎవరి జన్మజాతకంలో అయినా తులారాశి వారికి ఎస్పెషల్లీ శని ఉచ్చిలో ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక రాజ్యాన్ని ఏలడం జరుగుతూ ఉంటుంది. అది గ్రామస్థాయి, పట్టణమా, రాజ్యం అన్నది మొత్తం మీద మాత్రం ఆ ఇండస్ట్రీలో టాప్ ర్యాంక్ వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. తనతో పాటు అనేక వేల మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ తులారాశి వారికి శని మహాదశ యోగించడం జరుగుతూ ఉంటుంది. సో ఈవెన్ తులారాశి తులాలగ్నం వారికి వ్యయస్థానంలో శని భగవానుడు ఉన్నా కూడా యోగించడం జరుగుతూ ఉంటుంది. ఇంకా తులారాశి అందే ఉంటే ఇంకా బ్రహ్మాండంగా యోగించడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది చాలా ప్రముఖుల జాతకాల్లో రుజువు అవడం జరిగింది. ప్రస్తుతం ఎక్కువ మంది ప్రధానమంత్రులు, సినిమాలో దిగ్గజాలు వంటి వాళ్ళు, చీఫ్ మినిస్టర్లు అందరూ కూడా ఈ తులారాశిలో శని ఉండగా జన్మించిన వారే ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. కాబట్టి తులారాశి వారికి, లగ్నం వారికి శని మహాదశ అటు స్థిరాస్తుల్ని ఇస్తుంది. ముఖ్యంగా సంతానం యొక్క అభివృద్ధి, అంటే పిల్లలు వారికన్నా గొప్పవారిగా పేరు తెచ్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ యొక్క ఉపాధి అవకాశాలన్నీ బాగుంటాయి. అలాగే రాహుగ్రహం కూడా శని ఎవరికైతే యోగిస్తాడో రాహు కూడా వాళ్ళకి యోగించడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే రాహు శని కలిసి ఉన్నవారు పెద్ద పెద్ద ఇండస్ట్రీలు స్థాపించడం, సినిమా ఇండస్ట్రీలో ఉన్నత స్థాయి నిర్మాతలుగానో యాక్టర్లుగానో రావడం, అలాగే ముఖ్యంగా సాఫ్ట్వేర్ దిగ్గజాలుగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించిన వారు కానీ, అదే సంస్థలో మరి ఎక్కువ వేతనం పొందుతున్న వారికి ఈ శని రాహుల కలయిక కానీ, రాహు ఇండిపెండెంట్గా మరి తులారాశిలో ఉన్న, అలాగే సింహరాశిలో ఉన్న, మిథున రాశిలో ఉన్న, వృషభ రాశిలో ఉన్న అపూర్వమైనటువంటి సంపద ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనా తులా లగ్నం వారికి శని మహాదశ నెంబర్ వన్గా యోగిస్తుంది. దాంతో ఈక్వల్గా రాహు మహాదశ యోగిస్తుంది. దాని తర్వాత బుధ మహాదశ యోగిస్తుంది. ఇంకా చిట్ట చివరిగా శుక్ర మహాదశ అన్నది అంత అద్భుతమైన ఫలితాలు మాత్రం ఎక్కువగా చూడలేరు. ఒక మిక్స్డ్ ఫలితాలు మాత్రం రావడం జరుగుతూ ఉంటుంది.
వీళ్ళకి రవి దశ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. రవి లాభాధిపతిగా బాధకుడుగా ఉండి పొరపాటున లగ్నంలో పడినా చాలా వరకు పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా చేసినటువంటి పొరపాట్లకి పనిష్మెంట్ రావడం, పదవి పోవడం అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో దానికి ఇంకా మనకి చంద్రమహాదశ, ఇది ఇంకా దశమాధిపతిగా చంద్రుడు శుభుడా పాపుడా అన్నట్టు మరి ఈ యొక్క ఆ జాతకుడు పుట్టిన తిథి బట్టి చంద్రుడు శుభుడా పాపుడా నిర్ణయించడం జరుగుతుంది. ఇది పాపగ్రహం అయినప్పుడు ఒక విధంగా, శుభుడైనప్పుడు ఒక విధంగా, అంటే ఎక్కువగా పబ్లిక్ ఇమేజ్ కలిగి ఉంటారు అన్నమాట. చంద్రమహాదశ వస్తే మాత్రం పబ్లిక్ ఇమేజ్ ఉన్నటువంటి సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ చాలా బాగా రాణించే అవకాశం ఉంది. సో ఏదైనా చంద్రమహాదశ మిక్స్డ్ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. బాగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే రవి దశ, అలాగే కుజ దశ. ఈ తులారాశి వారు ఎక్కువగా సూర్య భగవానుని పూజించుకోవాల్సి ఉంటుంది. ప్రతిరోజు మరి సూర్య నమస్కారం చేసుకోవడం వల్ల వీళ్ళు భగవద్గీతని ఆదర్శంగా తీసుకొని దాని విధంగా వీరు ఫాలో అవ్వడం వల్ల, అంటే దాన్ని చదవడం వల్ల కానీ, దాన్ని ఫాలో అవ్వడం వల్ల కానీ, దాన్ని గౌరవించడం వల్ల కానీ కంపల్సరీగా వీళ్ళు అంటే తులారాశికే బ్యాలెన్స్ సింబల్ న్యాయదేవత, కళ్ళకి గంటలు కట్టుకున్నటువంటి న్యాయదేవత రావడం జరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళకి ఒక అంటే ఇంచుమించు మహాత్మా గాంధీ గారు కూడా ఈ తులా లగ్నంలో జన్మించడం, ఆయన భగవద్గీతనే తీసుకొని ఆయన జీవితం నడుచుకోవడం జరిగింది. బట్ ఏదైనా దేశంలో ప్రముఖ వ్యక్తిగా జన్మించాలన్నా, జీవితంలో గొప్ప పేరు తెచ్చుకోవాలన్నా తులా లగ్నంలో జన్మిస్తే వారి యొక్క అదృష్టం ఏ స్థాయిలో ఉన్నా ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.